Nikhil Maliyakkal Bigg Boss season 8కి తెలుగులో విన్నర్గా నిలిచాడు. అతను పడ్డ కష్టం, కృషి, పట్టుదల ఇప్పుడు BB8 విన్నర్గా నిరూపించాయి. ఇంకా అందులో దొరికిన ఒక గొప్ప అవకాశం అని చెప్పాల్సిందే. మలయాళం నుంచి వచ్చి తెలుగు వెండితెరపై ఒక వెలుగైతే వెలిగేశారు. అదేవిధంగా ఆయన పర్సనల్ లైఫ్లోకి బాగా చెప్పాలంటే, ఇంకా డైరెక్ట్గా చెప్పాలంటే కావ్య, నిఖిల్ వీళ్ళిద్దరి గురించి చెప్పడం నేను కొత్తగా ఏం కాదు. ఆల్రెడీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు నిఖిల్, కావ్య ఇద్దరు విడిపోయారని చెప్పి చాలా వరకు రూమర్స్ వచ్చేసాయి. ఇంకా అందులో హౌస్లోకి వెళ్ళాక ఇంకా రూమర్స్ అవి కాస్త పెద్దగా అయిపోయి ఇంకా ఎక్కడ కూడా కావ్య పేరు అయితే నిరూపించలేదు, ఎక్కడ కూడా వాడలేదు. సో ఇంకా ఫ్యాన్స్కి అయితే తెలిసిపోయింది కావ్యతో విడిపోయారు అన్న రూమర్స్ బాగా స్ప్రెడ్ అయ్యాయి. అదేవిధంగా ఇంకా లోపలికి వెళ్ళినప్పుడు కొంతమంది కండిషన్స్తో లవ్ ట్రాక్ అనేది ట్రాప్ చేయడానికి చాలామంది యూజ్ చేశారు. బట్ కానీ నిఖిల్ తన గేమ్ని సైలెంట్గా స్టార్ట్ చేశాడు, అదేవిధంగా సైలెంట్గా ఎండ్ చేశాడు. ఇంకా హౌస్లో నుంచి బయటకు వచ్చాక, సారీ హౌస్లో వచ్చి బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్ అయినాక ఒక్కసారిగా కూడా కావ్యాన్ని కలిసామా విడిపోయామా అనేది పక్కన పెట్టేసి షోలో ఇద్దరు తెగ చక్కర్లు కొట్టేశారు. ఇంకా షోలోకి వచ్చినప్పుడు సెంటిమెంట్ వర్కౌట్ అయింది, ఫీలింగ్ సాంగ్స్ ఇలా చాలా వరకు వచ్చేసాయి. సో ఎనీవే కావ్య ఇంకా నిఖిల్ ఇద్దరు కలిసారా విడిపోయారంటే కలిసిపోయారు భయ్యా. ఇది ఒక ట్రాప్ లాగా అనిపిస్తుంది. సో మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి.